Welcome to gold rain screens. తన పాటలతో శ్రోతలపై వెన్నెల జల్లులు కురిపించిన గేయ రచయిత సిరివెన్నెల. విధాత తలుపున ప్రభవించినది అంటూ శ్రోతల మదిలో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు ఆయన. పంతొమ్మిది వందల యాభై ఐదు మే ఇరవైన అనకాపల్లిలో జన్మించిన చేంబోలు సీతారామశాస్త్రి గారు సినీ రంగంలో అడుగు పెడుతూనే సిరివెన్నెల సీతారామశాస్త్రిగా స్థిరపడ్డారు. ఆయనకి ఎన్నో అవార్డులు, నంది పురస్కారాలు, ఫిల్మ్ఫేర్ అవార్డులు, కళాసాగర్ అవార్డులు, మనస్విని, కిన్నెర, భరతముని, ఆబ్జా, రసమయి ఇలా ఎన్నో ఎన్నెన్నో కైవసం చేసుకున్నారు. వారి కళ నుండి జారువారిన వేల పాటలు నిత్యం అభిమానుల చెవుల్లో వీణులు విందుగా వినిపిస్తూనే ఉన్నాయి. ఆ పాటల మధురిమ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆ మహనీయుని జయంతి సందర్భంగా ఇదే మన స్మృత్యంజలి.